హలో, నమస్తే అండి. వర్షాలు విపరీతంగా పడుతున్నాయి. గులాబీ మొక్కలు ఎలా ఉన్నాయో ఒకసారి చూపిద్దామని వచ్చాను. రెండు డేస్ నుంచి విపరీతమైన వర్షాలు. చూడండి ఎలా అయిపోయినాయో ఇవన్నీ. కొత్త చిగుళ్ళు అయితే వస్తున్నాయి కానీ ఫంగస్ అటాక్ అవుతుంది వీటి మీద. చూడండి, ఇన్సెక్ట్స్ కూడా వస్తున్నాయి. ప్రతి మొక్క ఎలానే ఉంది. దీనికి ఫ్లవర్ ఎండిపోగానే కొత్త చిగురులు వస్తున్నాయి. ముందు మనము ఈ వర్షాలు పడ్డప్పుడు ఎప్పటికప్పుడు మొక్కనైతే క్లీన్ చేస్తూ ఉండాలి నీట్గా, లేకపోతే ఫంగస్ వస్తుంది అన్నమాట. ఇలాగ వీడున్నా కూడా ఏదైనా, లేకపోతే ఇలాగ ఎండిపోయి ఉన్నా కూడా, పూలు పూసి ఎండిపోయి ఉన్నా కూడా వాటన్నిటినీ మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఇలా ఎండిపోయిన ఆకులు అవి కూడా దీంట్లో ఉంటే అవి ఫంగస్ వస్తుంది అన్నమాట. ఈ వర్షాలకి బాగా తడిచి. ఫ్లవర్ చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. నాకు దీన్ని అయితే కట్ చేయబుద్ధి కావట్లేదు, ఎండిపోయింది. పక్క నుంచి చిగురులు వస్తున్నాయి. ఇలాగ ఉన్న వాటన్నిటినీ మనం క్లీన్ చేసేసుకోవాలి. ఇలా కొంచెం కింద కట్ చేసుకుంటే మొక్క తర్వాత వచ్చేది బలంగా వస్తుంది అన్నమాట మొగ్గది. ఇదిగోండి, ఇక్కడికి గ్రోత్ ఆగిపోయింది, అందుకని ఇక్కడ వరకు కట్ చేసుకోవాలి. ఇది కూడా అంతే, ఇక్కడికి గ్రోత్ ఆగిపోయింది, అందుకని అలాంటివన్నీ కట్ చేసుకోవాలి. ఇప్పుడు కింద నుంచి చక్కగా వస్తుంది. ఇప్పుడు ఇది మనకు అంటుకట్టిన దగ్గర నుంచే వస్తుంది కాబట్టి నో ప్రాబ్లం. అదే ఇంకా కింద నుంచి వస్తే మాత్రం సక్కర్స్ అనమాట. అలాంటి వాటిని తీసేసేయండి. ఇది మాత్రం కరెక్ట్గానే వస్తుంది, అందుకని దీన్ని మనము ఏం కదిలించే అవసరం లేదు. అలాగా ఇప్పుడు మనం ఈ గులాబీ మొక్కలన్నింటిని ఒకసారి క్లీన్ చేసేసుకుందాం. ఇదిగోండి, అన్నీ కొంచెం మ్యాక్సిమం చాలా వరకు శుభ్రం చేశానని అనుకుంటున్నా. కాకపోతే ఇలాగా స్పాట్స్ వస్తున్నాయి. ఈ వర్షాలు అది ఆగిపోయిన తర్వాత చూసి నేను వీటికి కొంచెం బేకింగ్ సోడా అది స్ప్రే చేస్తాను. చూడండి, మనకి వర్షంలో న్యాచురల్గానే మెగ్నీషియం ఉంటుంది అన్నమాట ఈ రెయిన్ వాటర్లో. అందుకని ఎంత బాగా వచ్చింది చూడండి. ఇక్కడ ఫ్లవర్ ఇప్పుడే కట్ చేశాను చక్కగా. అసలు అది ఎండిపోయిన ఫ్లవరు కట్ చేసే వరకే దాంట్లో నుంచి వెళ్ళి పక్క నుంచి అంత సైడ్ ఎన్ని బ్రాంచెస్ వచ్చినాయి. మనకి ఇప్పుడు టెన్ డేస్ నుంచి వెళ్ళి వర్షాలు మ్యాక్సిమం బాగా కురుస్తున్నాయి.
ఇలాంటప్పుడే మనం ఇట్లా మొక్కల్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. వీటిల్లో వీటి అది ఏమన్నా ఉంటే మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. అలా క్లీన్ చేసేసాం కదా, తర్వాత వీటిల్లో నీళ్ళు ఆగకుండా చూసుకోవాలి ఫస్ట్. ఎందుకంటే ఇలాగా నీళ్ళ వాటర్ అనేది ఎక్కువ ఆగిందంటే మాత్రం ఫంగస్ వచ్చే ప్రమాదం ఉంటుంది. నేను ఈ కుండీలకన్నిటికీ ఏటి కింద నేను ప్లేట్స్ పెట్టలేదు. ఎందుకంటే ఇంతకుముందు నేను ఒక మిస్టేక్ చేశాను. పోయిన సంవత్సరం వీటి కింద అలాగా అలాంటి ప్లేట్స్ అన్నీ పెట్టాను అనమాట. పెట్టడం వలన ఏమైందంటే దాంట్లో నీళ్లు నిలవ ఉంటున్నాయి. రెయిన్ వాటర్ వచ్చినప్పుడల్లా అవన్నీ కిందకి వెళ్ళిపోతున్నాయి. కానీ ఆ ప్లేట్లో ఉన్న నీళ్లు అలానే ఉండటం వలన దీనికి వాటరింగ్ ఎక్కువైపోతుంది మన మొక్కకి. కింద పెట్టిన ప్లేట్లో వాటర్ అనేది ఉండటం వల్ల ఏమవుతుందంటే ఇక దాని ఆ నీరు మళ్ళీ పైకి పీల్చేసుకుంటూ దీని మట్టి ఎండిపోకుండా దాంట్లో వాటర్ అనేది ఎక్కువగా ఉండిపోవటం వల్ల ఏమవుతుందంటే ఫంగస్ వచ్చి నా మొక్కలు పోయినాయి. ఒక రెండు మొక్కలు ఎండిపోయినాయి. కాకపోతే వాటిని నేను మళ్ళీ డైబ్యాక్ చేసుకున్నాను. నేను దాన్ని ఎలా డైబ్యాక్ చేసుకున్నానో కూడా నేను వీడియోలు చూపించాను. ఒక మొక్క పోయింది. అది పోయిన తర్వాత కానీ నాకు దాని ప్రాబ్లం ఏందనేది అర్థమయ్యింది. అర్థమైన తర్వాత నేను దాన్ని మళ్ళీ డైబ్యాక్ చేసుకుని చక్కగా పెంచుకున్నాను. ఇలాంటప్పుడు మనం వీటికి ఫంగస్ రాకుండా ఉండాలంటే వీటికి కొంచెం మనం పసుపు, బేకింగ్ సోడా ఇలాంటి వాటిని స్ప్రే చేసుకుంటూ ఉండాలన్నమాట. ఒక లీటర్ వాటర్కు ఒక స్పూన్ బేకింగ్ సోడాని కలిపి స్ప్రే చేసినట్టయితే ఏమవుతుందంటే ఈ ఫంగస్ అనేది పోతుంది. మనం న్యాచురల్ పద్ధతిలోనే పోతాం కదా. ఒకవేళ ఎవరైనా కెమికల్ పద్ధతిలో పోయేటట్టయితే మాత్రం వాటికి ఈ టైంలో కరెక్ట్ కాదు ఇవ్వటము. ఒకవేళ అయినా కానీ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి. కాకపోతే ఇంత వర్షాకాలం ఈ టైంలో మనం కెమికల్ ఇవ్వకూడదు అసలు వీటికి. ఇంకా అట్లానే మనం వీటికి ఈ వర్షాలు పడ్డప్పుడు మాత్రం మనం ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇవ్వకూడదు, అసలు మ్యాక్సిమం ఇవ్వకూడదు. ఇప్పుడు కూడా నేను ఏమి ఇవ్వను వీటికి. నేను ఇంతకుముందు అంటే ఒక టెన్ డేస్ ముందు వీటికి హ్యూమిక్ యాసిడ్, కంపోస్టు అవన్నీ ఇచ్చాను నేను. ఒక దానివల్ల ఈ గ్రోత్ ఒక అలా వచ్చిందేమో. ఈ ఈ వర్షాల ఎఫెక్ట్ వలన కూడా దాని వలన కూడా ఈ గ్రోత్ అనేది ఉండొచ్చు. నేను మేకల ఎరువు అది ఇచ్చాను వీటికి. తర్వాత ఒక టూ త్రీ డేస్ తర్వాత నుంచి వర్షాలు స్టార్ట్ అయినాయి బాగా. ఒకవేళ కనుక పాట్లో నీళ్లు కనుక ఎక్కువ నిలబడుతున్నాయి అనుకునేటట్టయితే మాత్రం వీటిని తీసి వర్షం పడని ప్లేస్లో పెట్టండి. ఒక టూ త్రీ డేస్ అలా ఉంచితే ఏమవుతుందంటే కొంచెం దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా కారిపోయి కొంచెం చెట్టు అనేది కుదురుకుంటుంది. ఒకవేళ ఏదన్నా ఇన్ ఇన్ కేస్ ఏదన్నా ప్రాబ్లం అవుతుంది, చెట్టు చనిపోతుంది అనుకున్నప్పుడు మాత్రం వాటిని ఇలా ఉంచబాకండి. ఇది వర్షం అది పడని చోట పెడితే అవి కొంచెం కోలుకునే అవకాశం ఉంటుంది. అలాగే వీటికి ఇంకా ఈ వర్షాలన్నీ తగ్గిపోయిన తర్వాత మనం వీటికి ఏం ఫెర్టిలైజర్ ఇవ్వచ్చు అంటే ఇదిగోండి నేను ఇవి ఇస్తాను.
వేపపిండి వేపపిండి ఇస్తాను. ఇది టీ పొడి, ఎండిన టీ పొడి అనమాట, ఎండబెట్టిన టీ పొడి ఎప్పుడూ నిల్వ ఉంచుకుంటా. ఇలాగా ఏమను అరటి తొక్కలు అనమాట, వాటిని మిక్సీ బట్టి మిక్సీ పట్టిన పౌడర్ ఉంది, వాటిని ఇస్తాను. ఇంకా మనం వీటిని కనుక ఒక గుప్పెడు గుప్పెడు ఇస్తే సరిపోతుంది. ఒకవేళ మీ దగ్గర మేకల ఎరువు కానీ ఒక లావు ఎరువు కానీ ఏదన్నా ఉంటే మాత్రం అది ఒక గుప్పెడు ఇవ్వండి. అది కూడా మట్టి కంప్లీట్గా ఎండిపోయిన తర్వాతే ఇవ్వండి కంపోస్ట్ ఏది ఇచ్చినా కూడా. ఎందుకంటే ఇలా ఉన్నప్పుడు ఇస్తే మాత్రం మళ్ళీ వాటికి ఫంగస్ వచ్చే ప్రమాదం ఉంటుంది. వర్షాలు మొత్తం తగ్గిపోయిన తర్వాత మట్టి మొత్తం ఎండిపోయిన తర్వాతనే తవ్వి అప్పుడు కంపోస్ట్ ఇవ్వండి. అప్పటి వరకు మాత్రం ఏది ఇవ్వబాకండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వర్షాకాలంలో మనం మొక్కల్ని మాత్రం కొంచెం కేర్ తీసుకోవాలి. లేకపోతే కనుక ఇప్పటికే ఈ పది రోజులకే ఇవి కొంచెం ఎల్లో లీవ్స్ వచ్చినాయి, వీటికి ఇన్సెక్ట్స్ అది వచ్చి చూడండి ఆకులన్నీ తినేస్తున్నాయి. ఇదిగోండి, ఇంకా మనకి ఇన్సెక్ట్స్ నుంచి కాపాడాలంటే మాత్రం ఇలాగ మనం వెల్లుల్లి తొక్కలతోటి మనం ఒక ద్రావణం చేసి పెట్టుకున్నాం ఇంతకుముందు, బెల్లంతో కలిపి. దీని ఇలాంటి దీన్ని కూడా మనం లీటర్ నీటికి ఒక స్పూను రెండు స్పూన్లు కానీ స్ప్రే కలిపి స్ప్రే చేసుకున్నట్టయితే ఆ స్మెల్ ఆ స్మెల్ కూడా అసలు పడవు వాటికి.
ఈ వెల్లుల్లి ద్రావణం ఘాటుకి ఇన్సెక్ట్స్ అవి రాకుండా ఉంటాయి. అలాగే ఎటువంటి ఫంగస్ కూడా వీటికి సోకకుండా ఉంటుంది. ఈ టైంలో ఇది మంచి సొల్యూషను.
ఇక బేకింగ్ సోడా స్ప్రే చేయండి, లేకపోతే పసుపు అయినా చల్లండి పైన. ఇంకా కాకపోతే వేప నూనె స్ప్రే చేయండి, అది కూడా వర్షాలు తగ్గిన తర్వాత. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
You know. You know. You know.